Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నాను. సో మీరైతే ఈ తోటను చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా హైట్గా అండ్ గ్రోతింగ్ వచ్చేసి చాలా మంచిగా అండ్ గ్రీనిష్గా చాలా బాగుంది. సో దీనికి రీజన్స్ వచ్చేసి మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తూ అండ్ ఈ తోటకు సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు పెట్టారు, ఏ ఏరియా అండ్ ఇంత గ్రోతింగ్ అండ్ ఇంత ఈల్డింగ్ రావడానికి గల కారణాలు, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ తోటకు సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి మీకు అనుకుంటే కనుక, అంటే ఇంత ఎండలకి ఇంత గ్రోతింగ్ ఎలా వచ్చిందనే డౌట్స్ అయితే మీకు కంపల్సరీ వస్తాయి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఫార్మర్ అన్న వచ్చేసి వాటికి రిప్లై కూడా ఇస్తానని చెప్పారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి ఈ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ మండలం వచ్చేసి, అంటే ఈ తోట ఉండే మండలం సోమల మండలం అండి. అండ్ ఫార్మర్ అన్న నేము సుదర్శన్ రెడ్డి అండి. అండ్ విలేజ్ నేమ్ వచ్చేసి కందూరు విలేజ్ అండ్ చిత్తూరు జిల్లా. సో ఎకర్స్ వచ్చేసి టెన్ ఎకర్స్ అండి. ఈ ప్లాంటేషన్ చేసినటువంటి ఎకరాలు వచ్చేసి పది ఎకరాలు. సీడ్స్ వచ్చేసి సాహో సీడ్స్ అండ్ డేస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ డేస్ అండి. అండ్ ఈ టమోటా తోట పెట్టే రోజు నుంచి కొన్ని వీడియోస్, అంటే ఇప్పుడు బోదులు తోలుతున్నారు, సో మందులు వేయడము అండ్ పేపర్ వేయడము, సో అండ్ సో ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ఫార్మర్ అన్న షేర్ చేశారండి. అంటే అన్న తీసి పెట్టుకున్నారనమాట. సో ఫస్ట్ నుంచి ఎండింగ్ ఈ రోజుటి వరకు వీడియోస్, టోటల్ వీడియోస్ ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ డేస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ డేస్ అండి. ఇంకొక పది రోజులకైతే కటింగ్ పడుతుంది. ఇప్పుడు కటింగ్ చేసినప్పటికీ ఐదు వందల బాక్సులు సో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. బట్ ఇంకా అయితే కటింగ్ పెట్టలేదన్నమాట ఫార్మర్ అన్న. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ ఈ తోట ఇంత ప్లాంటేషన్ ఇంత గ్రోతింగ్ రావడానికి గల కారణం వచ్చేసి అండ్ చిత్తూరు ఏరియాలో కొంచెం అంటే అనంతపురం కంటే ఎండలు కొద్దిగా తక్కువ అని చెప్పారండి. అండ్ అంతేకాకుండా వాటర్ కూడా కొంచెం మంచిగా ఉందండి. మాకు ఎండలేం మంచిగా అంటే ఎక్కువగానే ఉన్నాయి, బట్ అయినప్పటికీ మేము వచ్చేసి నీళ్ళు ఎక్కువగా ఇస్తున్నాము. సో ఆ కారణం చేత ఎక్కువగా వచ్చేసి మాకు గ్రోతింగ్ ఉంది. అండ్ ఏడు అడుగుల వరకు ఉందండి ఇప్పుడు టమోటా హైట్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పేపర్ వేసి అండ్ బోదుల తర్వాత ఎరువులు వేసి మందులు వేసి తర్వాత పేపర్ వేసి ఇక్కడ టమోటా అనేది నాటుతున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక గ్రోతింగ్ విషయానికి వస్తే కనుక ఇది నార్మల్గా వచ్చిన గ్రోతింగ్ కాదండి. ఈ ఫార్మర్ అన్న వచ్చేసి కానిగ పిండి వేశారనమాట. కానిగ పిండితో వచ్చేసి కానిగ నూనె అంటారు కదండి, సో అది అనమాట. నూనె తీయకుండా కానిగ పిండి వేశారు. అది వచ్చేసి గ్రోతింగ్ ప్లస్ కూలింగ్ రెండు ఇస్తుంది అని చెప్పారండి ఫార్మర్ అన్న. సో ఆ కారణం చేతే మాకు కొంచెం గ్రోతింగ్ కూడా ఎక్కువ వచ్చింది. అండ్ అంతేకాకుండా ఎంత ఎండ పడినప్పటికీ మేము వాటర్ ఏ మాత్రం తగ్గకుండా ఇస్తున్నాము ప్లాంటేషన్కి. సో అది కూడా ఒక రీజన్ అని చెప్పారనమాట. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి ఎక్కువగా ప్లాంటేషన్ అయితే ఇప్పుడు చేస్తారు, అంటే సీజన్ అనమాట. ఈ చిత్తూరు డిస్టిక్ సో ఈ ఏరియాస్లో వచ్చేసి ఇది సీజన్ అండి. దాదాపుగా కందూరు విలేజ్లో మాత్రమే తీసుకుంటే గనక దాదాపుగా వంద ఎకరాల వరకు సాగు చేశారు. అండ్ ఈ చుట్టుపక్కలంతా తీసుకుంటే గనక దాదాపుగా నాకు తెలిసినంతలో వెయ్యి ఎకరాల వరకు సాగు చేశారు అనేసి ఫార్మర్ అన్న అయితే చెప్పారండి. సో ఇదంతా కూడా ఫార్మర్ అన్న దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ ఇక్కడ వాటర్ తక్కువ అయింది అంటే కనుక కొంచెం గ్రోతింగ్ అనేది తగ్గుతుంది. మేము ఏ మాత్రం వాటర్ తగ్గకుండా మొక్కలకి ఇస్తూనే ఉన్నాము. సో అందువల్లే మాకు పంట కూడా మంచిగా వచ్చింది. అండ్ పెట్టుబడి దగ్గర ఏ మాత్రం కన్విన్స్ కాకోకుండా ఇస్తున్నారండి వీళ్ళు వచ్చేసి ప్లాంటేషన్కి స్ప్రేయింగ్స్ కానీ అండ్ డ్రిప్ ద్వారా వదిలే మందులు కానీ సో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఎంత మోతాదులో ఇవ్వాలో అంత మోతాదులో ఇస్తున్నారు. సో అందువల్ల మాకు ఈ పంట ఇంత మంచిగా వచ్చింది అని చెప్పారు. అండ్ ఈ వీడియోస్లో మీకు చూపిస్తున్నటువంటి వీడియోస్ వచ్చేసి డే వన్ నుంచి డే చివరి వరకు ఈ రోజు వరకు తీసినటువంటి వీడియోస్ అన్నమాట. అండ్ ఇక్కడ కట్టెలు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఈ కట్టెలు కూడా కొద్ది కొద్దిగా కనిపి కొంచెం మాత్రమే కనిపిస్తున్నాయి, అంటే అంత హైట్ వచ్చేసింది అనమాట. దాదాపుగా ఇప్పుడు ప్రజెంట్ ఈ టమోటా తోట ఏడు అడుగుల వరకు హైట్ అనేది పెరిగిందండి. అండ్ ఆకు ఎక్కువగా ఉండడం వలన మనకి వీడియోస్లో కాయలు అనేది చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. నిజానికైతే కాపు కూడా చాలా మంచిగా ఉంది అని ఫార్మర్ అన్న అయితే చెప్పారనమాట. అండ్ మేము పెట్టినటువంటి పెట్టుబడికైతే ఇప్పుడు ప్లాంటేషన్ చాలా మంచిగా ఉంది. ఏం టెన్షన్ అంటే కనుక ప్రైజెస్ ఎలా ఉంటాయో, చాలా అంటే చాలా మంచి ప్రైజెస్ అందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఇక్కడ నీళ్ళు అనేది ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ సాల్ మధ్యలో అంటే డ్రిప్పు ద్వారా వదులుతూ ప్లస్ ఎక్స్ట్రాగా సాలుకి సాలుకి మధ్యలో ఇలా నీళ్ళు వదులుతున్నారండి. సో ఈ కారణం చేత కూలింగ్ అనేది చెట్లకి ఎక్కువగా వస్తుంది కాబట్టి సో ఏ మాత్రం చెట్టు ఇబ్బంది పడకుండా సో టమోటా తోట అనేది మంచిగా ఉందన్నమాట. అండ్ మీరు ఈ వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమవుతూ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక అనంతపురంలో వచ్చేసి అతి భారీ ఎండలండి, బోర్లల్లో నుంచి నీళ్ళు అస్సలు రావడం లేదు. సో ఈ ఏరియాలో వచ్చేసి అంతటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయడం లేదు, కొంచెం మంచి వాటరే వస్తున్నాయి, మంచిగానే వస్తుంది అని ఫార్మర్ అన్న అయితే చెప్పారండి. సో ఏదేమైనా మంచిగా మంచి ధరలు అందాలని ప్రతి ఒక్క రైతుకి కూడా ఇప్పుడైతే కోరుకుంటున్నారండి. ఎందుకంటే last time sorry last year ఈ టైంలో అయితే మంచి ప్రైజెస్ ఉండింది. సో అంతలో ఎంతో కొంత మంచి ప్రైజెస్ ఉంటే చాలు అని అనుకుంటున్నారనమాట ప్రతి ఒక్క ఫార్మర్ అన్న కూడా. అండ్ ఈ అడ్రస్ వచ్చేసి ఇంకొకసారి తెలియచేశాను. సోమల మండలం, సుదర్శన్ రెడ్డి ఫార్మర్ అన్న నేము, అండ్ కందూరు విలేజ్, చిత్తూరు జిల్లా. ఎకర్స్ వచ్చేసి టెన్ ఎకర్స్ అండి. సీడ్స్ సాహో.
అండ్ డేస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ డేస్ అయిందండి ఈ రోజుకి. అండ్ టెన్ డేస్లో కటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. డే వన్ నుంచి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ హైట్ లేదే, ఇంకొక చోట హైట్ ఉందే అని అనుకోకండి. థర్టీ డేస్ అప్పుడు ఉన్న తీసినటువంటి వీడియోస్ ఉన్నాయి, ట్వంటీ డేస్ అప్పుడు తీసినటువంటి వీడియోస్ ఉన్నాయి, అండ్ ఎరువులు వేసే టైంలో కూడా తీసినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి. మీకైతే పోస్ట్ చేశాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా తెలియచేయాలి నలుగురు రైతన్నలకి అనుకుంటే గనక ఇక్కడ స్క్రీన్ మీద హలో Anantapur వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు ఇలాంటి వీడియోస్ ఇన్ఫర్మేషన్తో పాటు, అంటే మీ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో పాటు మీ విలేజ్లో ఎంత టమోటా ఉంది, ఎలా గ్రోతింగ్ ఉంది, అండ్ ప్లాంటేషన్ ఎలా చేస్తున్నారు, సో ఈల్డింగ్ ఎలా వస్తుంది, అండ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ అంటే వాటర్ ప్రాబ్లం అయితే ప్రజెంట్ అనంతపురంలో ఉంది కాబట్టి సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేశారంటే నలుగురు రైతన్నలకి యూజ్ అవుతుందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ డైలీ అప్డేట్స్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కనుక please subscribe my channel and thank you for watching this video. And ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసినందుకు ఫార్మర్ అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మన హలో Anantapur ఛానల్ తరపు నుంచి. And okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి, డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching this video. ఈ ఫార్మర్ అన్నకి మంచి ధరలు అందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అండ్ ఇట్లు మీ hello Anantapur YouTube channel. Thank you for watching this video.
తిప్పు పైపు తిప్పు అట్ట కాదు. చాలే. వాళ్ళు కొట్టేటప్పుడు ఏం తిరగలే, నువ్వు కొట్టేటప్పుడు తిరుగుతుంది అది.
వస్తారు బాబా, అవన్నీ సీరియస్ గా తీసుకోవాలా?
కాదు, ఈరోజు గొల్లోళ్ళనా?
పొలాలు.
అది యాడప్ప ఉండ యాడ tomato.
పాలేసాడు నువ్వు.
మా వాసన ఆలోచన చూపురా బాగానే. మీ అక్క ఫోకల్ బాగుందా, మీ అక్క మీ అన్నం దొంగ, మీ అక్క దొంగ, మీ అక్క సిటీ పెట్టింది అక్క ముసలిదాన్ని.
ఎవరిని?
నేను
అవునా? దేనికి?
అక్కడ పద్దెనిమిది గంటల ఆరున్నరకు వచ్చారు. అప్పుడు ఈ అమ్మ పూకో బాగుందా, ఈ అక్క పూకో బాగుందా. ఎక్కడ వాళ్ళు మాతో పాటు వచ్చాము, కోటి వచ్చినారు. ఈ అమ్మ వారు.